టాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్ ఇండస్ట్రీల మూలస్తంభాలు ఎన్టీఆర్, ఎంజీఆర్, రాజ్ కుమార్. వారి చిత్రాలలో హీరోయిన్గా నటించింది ఆమె. వాళ్ళు మాత్రం ఇండస్ట్రీని ఏలారు. కానీ ఆమె మాత్రం కనుమరుగైపోయింది. ఎంతో ఉన్నత స్థానానికి చేరిన ఆమె చివరికి అనాథలా మిగిలిపోయింది. గుడిలో ఇచ్చే ప్రసాదంతో కడుపు నింపుకుని జీవనం సాగించిన అలనాటి మేటి తార. గౌరవమైన కుటుంబాల నుంచి సినీ ఇండస్ట్రీకి రాని సమయంలోనే ఎంతో ధైర్యం చేసి అందరినీ ఎదిరించి ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఆమె గురించి తెలుసుకునే ముందు ఇప్పటిదాకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసేయండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట నొక్కండి. తొలి రోజుల్లో హీరోయిన్ గా నటించింది. ఆ తర్వాత కాలంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్. 30లోనే అక్క, వదిన, తల్లి పాత్రలు చేసింది. హీరోయిన్ గా ఎన్నో హిట్ చిత్రాలు ఇచ్చినా కూడా ఆమెకు రావాల్సిన పేరు మాత్రం రాలేదనే చెప్పాలి. దక్షిణ భారతదేశ సినీ ఇండస్ట్రీలో అతిరథ మహారథులు అనిపించుకున్న వారి తొలి సినిమాల్లో ఆమెనే హీరోయిన్. వారికి ఓనమాలు తీర్చిదిద్దిన ఘనత ఆమె అంటే అతిశయోక్తి కాదనే అంటారు. ఆమె పదహారణాల తెలుగమ్మాయి, పాతాళ భైరవి heroine malathi. సినీ ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్ల జీవితం చివరి రోజుల్లో విషాదభరితంగా ముగిసిన కథలు ఎన్నో ఉన్నాయి. ఆమె పరిస్థితి కూడా ఇలానే అయ్యింది. సౌత్ ఇండియన్ మూవీస్లో తనకంటూ ఒక పేజీని రాసుకున్న ఆమె చివరి రోజుల్లో మాత్రం అవకాశాలు లేక, ఆదుకునేవారు ఎవరూ లేక ఎన్నో కష్టాలను అనుభవించింది. 40-50 దశకాల్లో చీనీ చీనంబరాలతో, మంది మాగాదులతో వెలుగు వెలిగిన ఆమె అవసాన దశలో హైదరాబాద్ కాచిగూడలో ప్రభాస్ థియేటర్ దగ్గర చిన్న రేకుల షెడ్డులో జీవించింది. ఆమె ఒకప్పుడు హీరోయిన్ అని, ఎన్టీఆర్ పాతాళ భైరవిలో నటించిందని అక్కడి వారు ఎవరికీ తెలియదు. ఆమె కూడా తన గతం గురించి చెప్పుకోలేదు. పాపం ఎవరో వృద్ధురాలు, ఎవరూ లేని ఒంటరి అని జాలిపడేవారు. ఇంత దుర్భర పరిస్థితికి కారణమేమిటి? అసలు ఆమె సంపాదించిన డబ్బు ఏమైంది? malathi స్వస్థలం ఏలూరు. 1926లో malathi జన్మించింది. తండ్రి గొల్లపూడి సూర్యనారాయణ. ఆమె 5వ ఏట తన తండ్రిని పోగొట్టుకున్నారు. తండ్రి ఉన్నన్ని రోజులు ఎంతో బాగానే గడిచింది. తండ్రి మరణంతో ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. అయినా కూడా ఆమెను ఆమె తల్లి ఎంతో క్రమశిక్షణతో పెంచారు. చదువుని మాత్రం ఏ మాత్రం నెగ్లెక్ట్ చేయనీయలేదు. చదువుతో పాటు సంగీతం నేర్చుకున్న ఆమె తోటి పిల్లలతో కలిసి నాటకాలు ఆడేవారు. ఇదే సమయంలో, అంటే ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా చిన్న వయసులోనే వివాహం జరిపించేశారు. ఆమె భర్త వీరాచారి ఏలూరు మోతేవారి నాటక సంస్థలో పనిచేసేవారు. ఆ తరువాత సురభి నాటక సమాజంలో మేనేజర్గా పనిచేశారు. malatiకి మంచి కంఠస్వరం ఉండడంతో వీరాచారి ఆమె ప్రతిభను గమనించి ప్రోత్సహించారు. ఆమెకు మంచి పేరు రావాలంటే మద్రాసే కరెక్ట్ అని నిర్ణయించిన వీరాచారి ఆమెను తీసుకుని మద్రాసుకు వెళ్లారు. అక్కడ గ్రామ్ఫోన్ కంపెనీ మాలతీకి సింగింగ్ ఛాన్స్ ఇచ్చారు. కచదేవయాని డ్రామా రికార్డుల సెట్లో పాల్గొనడమే కాకుండా ఎన్నో పాటలు కూడా పాడారు. ఏలూరు తిరిగి వచ్చినా కూడా నల్లాన్ చక్రవర్తుల కృష్ణమాచారి దగ్గర సంగీతం నేర్చుకునేవారు. వీరాచారికి మిత్రుడు కూడా. అందుకే ఆయన ఇంటికి వచ్చి మరీ మాలతీకి సంగీతం నేర్పించేవారు. కృష్ణమాచారికి ఉషా అనే చిత్రంలో పనిచేయడానికి అవకాశం వచ్చింది. ఆ రోజుల్లో సొంతంగా పాటలు పాడేవారికి సినిమా అవకాశాలు ఎక్కువగా ఉండేవి. చక్కని గొంతు కలిగిన malathi సినిమాల్లో నటిస్తే బాగుంటుందని కృష్ణమాచారి వీరాచారితో అనడంతో ఆయన కూడా ఒప్పుకున్నారు. 39లో సంప్రదాయ మహిళలు సినిమాల్లోకి రావడం అంటే కష్టమే. అందులో పెళ్ళైన మహిళ అయితే మరీ కష్టం. malathi ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వ్యతిరేకత వచ్చినా కూడా అందరినీ ఎదిరించి భర్తతో కలిసి మద్రాసు చేరుకుంది. ఉషా చిత్రంలో మహారాష్ట్ర గాయని పద్మా శాలిగ్రామ్ టైటిల్ పాత్ర పోషించారు. నీలంరాజు వెంకటేశయ్య హీరో. పార్వతీదేవిగా malathi నటించారు. కుమారి చెలికత్తగా నటించారు. సినిమా హిట్ కాలేదు. అయినా ఆ చిత్రంలో నటించిన కుమారి malathi బిఎన్ రెడ్డి కంట్లో పడ్డారు. అప్పటికే ఆయన దర్శకత్వం వహించిన వందే మాతరం చిత్రం విడుదల అయ్యింది. తన రెండవ సినిమా సుమంగళి కోసం కుమారి మాలతిని తీసుకున్నారు. అయితే మెయిన్ హీరోయిన్ గా కుమారిని, సెకండ్ హీరోయిన్ గా మాలతిని ఎన్నుకున్నారు. ఇందులో ఆమెపై చిత్రీకరించిన వస్తాడే మా బావ పాట పాపులర్ అయింది. ఈ పాటలో ఓ షాట్ లో గుండ్రంగా తిరుగుతూ పాట పాడాలి, తిరగాల్సిన షాట్ ఉంది. రౌండ్ ర్యాలీ సిస్టమ్ లేకపోవడంతో ఆ షాట్ చాలా సార్లు తీయాల్సి వచ్చింది. ఒకానొక సమయంలో ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది కూడా. వెంటనే తేరుకుని షూటింగ్ కంప్లీట్ చేసింది. ఆ తరువాత భక్త చేత తమిళ సినిమాలో అవకాశం వచ్చింది. కానీ షూటింగ్ స్టార్ట్ కాలేదు. అడ్వాన్స్ తీసుకుని అగ్రిమెంట్ చేయడం వల్ల చాలా కాలం వేచి ఉండాల్సి వచ్చింది. ఈ కారణంగానే బిఎన్ రెడ్డి దేవతా సినిమాలో నటించలేకపోయింది. 1941లో వచ్చిన భక్తపోతన చిత్రంతో దర్శకుడు కేవీ రెడ్డి దృష్టిలో పడ్డారు malathi. ఆ చిత్రంలో శ్రీనాథుడి కుమార్తెగా నటించింది. ఆ తరువాత నాగయ్య నిర్మించిన భాగ్యలక్ష్మి చిత్రంలో హీరోయిన్ గా నటించింది. మాయా మశ్చింద్రలో యువరాణిగా నటించింది. తెలుగులో ఎంతో ప్రతిభ కనబరుస్తున్న malathi తమిళ ఇండస్ట్రీ దృష్టిలో పడింది. అంతే, అక్కడి నిర్మాతలు ఆమె కోసం క్యూ కట్టారు. దాదాపు 3 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా తమిళ ఇండస్ట్రీని ఏలిన మాలతీకి పేరుతో పాటుగా డబ్బు కూడా వచ్చి పడింది. దీంతో 1947లోనే సొంతంగా ఒక సినిమా నిర్మించాలనుకున్నారు. కానీ కుదరలేదు. అదే సమయంలో కేవీ రెడ్డి వాహిని సంస్థకి గుణసుందరి కథ చిత్రాన్ని 1947లో ప్రారంభించారు. ఈ సినిమాలో Kasturi Sivarao hero, junior Sriranjani heroine. ఆమె సోదరి పాత్రను malathi చేశారు. ఆ సినిమా హిట్ కావడంతో చాలా మంది దృష్టిని ఆకర్షించారు malathi. తెలుగులో ఆమె కెరియర్ను ఉన్నత స్థానానికి తీసుకువెళ్లిన చిత్రం పాతాళ భైరవి ఎన్టీఆర్ హీరోగా నటించిన ఈ చిత్రానికి దర్శకుడు కేవీ రెడ్డి. ఈ సినిమాకి హీరోయిన్గా ఎంతో మందిని అనుకున్నారు. కానీ కేవీ రెడ్డి మాత్రం మాలతీనే తీసుకున్నారు. ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఇందులో నటించిన malathi ఎన్టీఆర్, ఎస్వీఆర్లకు ఎంతో పేరు తీసుకువచ్చింది. ఈ చిత్రం హిందీ వర్షన్లో కూడా ఆమెనే నటించారు. హిందీలో కూడా ఆమె డైలాగ్స్ డబ్బింగ్ ఆమె చెప్పుకున్నారు. ఆ సమయంలోనే అగ్ని పరీక్ష, పేరంటాళ్లు సినిమాల్లో నటించారు. పాతాళ భైరవి సినిమా హిట్ తర్వాత ఆమె పెద్ద హీరోయిన్ కావాలి, కానీ కాలేదు. దాదాపు 3 ఏళ్లు ఇంటికే పరిమితమైపోయారు. మాలతికి ఏమైంది? ఆమె అసలు సినిమాల్లో ఎందుకు నటించడం లేదు అనుకున్నవారే తప్ప ఆమెని పలుకరించిన వారు లేరు. అయినా ఆమె కూడా అలాగే కాలం గడిపారు. అయితే టాలెంట్ ఉంటే అవకాశాలు అవే వస్తాయి అనే సామెత ఆమె విషయంలో మరోసారి రుజువయ్యింది. చాలా కాలం నిరీక్షణ అనంతరం మంచి అవకాశం వచ్చింది. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ తొలి చిత్రం శ్రీకాళహస్తి మహత్యం చిత్రంలో హీరోయిన్ గా నటించారు malathi. అది సూపర్ డూపర్ హిట్ అయింది. రాజ్ కుమార్ కన్నడలో స్టార్ అయిపోయారు. ఆయనతో పాటు ఆమెను కూడా ప్రేక్షకులు అక్కున చేర్చుకున్నారు. దీంతో తన కష్టాలు తీరిపోయాయనుకుంది. ఇక వెనుతిరిగి చూసుకునే రోజులు ఉండవని ఆశించింది. అయితే తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలచిందన్నట్లు మళ్లీ అవకాశాలు రాలేదు. అంతేకాదు, ఆమెకి పోటీ కూడా పెరిగిపోయింది. సావిత్రి, కృష్ణకుమారి, జమున హీరోయిన్లుగా నిలదొక్కున్నారు. తన చిన్నవారు హీరోయిన్లుగా అవడంతో ఆమెకి హీరోయిన్ పాత్రలు ఇవ్వడానికి ఎవరూ ముందుకు రాలేదు. అంతేకాదు, తల్లి పాత్రలు, అక్క పాత్రలు చేయమని అడిగేవారు. కనీసం 30 ఏళ్లు కూడా నిండని తాను తల్లి పాత్రలకి షిఫ్ట్ అవడం అంటే ఇష్టం లేక అంగీకరించేవారు కాదు. హీరోయిన్గా మాత్రమే చేస్తాననేవారు. ఎన్ని రోజులని ఖాళీగా కూర్చుంటారు, సంసారం నడవాలి కదా, అందుకే తప్పక తల్లి వేషాలకు ఒప్పుకున్నారు. అక్క వేషాలు కూడా వేయడానికి కూడా ఒప్పుకున్నారు. ఎన్టీఆర్కు బ్రేక్ ఇచ్చిన heroine Tamil super star MG Ramachandran తొలి చిత్రం రాజకుమారి హీరోయిన్, రాజ్ కుమార్ తొలి హీరోయిన్ అని చెప్పుకోవడమే తప్ప ఆమెకి మిగిలింది ఏమీ లేదు. వాళ్ళంతా తమ తమ భాషల్లో అగ్రతాంబూలాలు అందుకుంటూ ఇండస్ట్రీలను శాసించే స్థాయికి ఎదిగారు. అయినా ఆమె మాత్రం ఎక్కడ ప్రారంభించారో అక్కడే నిలిచిపోయింది. మద్రాసులో అవకాశాలు లేకపోవడంతో ఇండస్ట్రీ కూడా హైదరాబాద్ తరలి రావడంతో 1969లో హైదరాబాద్ చేరుకున్నారు malathi. ఇక్కడికి వచ్చినా కూడా ఆమెకు అనుకున్న స్థాయిలో వేషాలు రాలేదనే చెప్పాలి. ఇక చేసేది లేక చిన్న చిన్న పాత్రలకే పరిమితమయ్యారు. అదే సమయంలో భర్త చనిపోవడంతో ఆమె కష్టాలు మరింత పెరిగాయి. అటు వేషాలు లేక భర్త కూడా తోడు లేకపోవడంతో ఒంటరిదైపోయింది malathi. చివరికి ఇంటి అద్దె కూడా కట్టుకోలేని పరిస్థితిలో కాచిగూడలో కడుతున్న ప్రభాస్ థియేటర్ పక్కనే చిన్న రేకుల షెడ్డులో ఉంటూ అక్కడే ఉన్న గుడి ప్రసాదం తింటూ కాలం గడిపింది. తాను నటినని, ఎన్టీఆర్, ఎంజీఆర్, రాజ్ కుమార్ల మొదటి హీరోయిన్ అని ఏనాడు చెప్పుకోలేదు. ఎవరూ కూడా ఆమెని గుర్తుపట్టలేదు. 1979 నవంబర్ 25న పెనుగాలి వేయడంతో థియేటర్ గోడ కూలి ఆమె నివాసం ఉంటున్న షెడ్డుపై పడింది. శిథిలాల కింద చిక్కుకున్న మాలతిని ఆసుపత్రికి తీసుకువెళ్లే లోపే కన్ను మూసింది. ఆ గుడిసెలో ఉన్న ఆ ట్రంకు పెట్టె తెరిచేంత వరకు కూడా ఆమెనే పాతాళ భైరవి హీరోయిన్ అని తెలియదు. అంతలా మారిపోయింది malathi. తాను పడ్డ కష్టాలన్నీ కూడా డైరీలో రాసుకున్నారు malathi. ఆమె కథ చదివిన వారు కంటతడి పెట్టకుండా ఉండలేకపోయారు. అగ్ర హీరోలందరితో నటించినా కూడా ఆమెకు రావాల్సిన పేరు రాకపోగా కనీసం తినడానికి తిండి లేని పరిస్థితిలో జీవనం సాగించిందని బాధపడని వారు ఆనాడు ఆమెతో నటించిన నటీనటులు ఏమయ్యారు? దర్శక నిర్మాతలు సహాయం చేయలేదెందుకనే ప్రశ్నలు సమాధానాలు లేకుండానే పోయాయి. ఏది ఏమైనప్పటికీ సౌత్ ఇండియన్ అగ్ర హీరోల కథానాయకి జీవితం మాత్రం అనాథగానే మిగిలిపోయింది. ఇదండి మాలతికి సంబంధించిన స్టోరీ. ఇలాంటి స్టోరీలు మరిన్ని వినాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.